Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
నిజమే, ఎప్పుడూ లేని రీతిలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు సలహాలు, సూచనలే కాదు, ఒత్తిడి కూడా తెస్తున్న వైనం ఆ పార్టీ ముఖ్య నేతల మధ్య హాట్ టాపిక్గా మారింది. ఓటమి మహా చెడ్డది, ఎంత టోడినైనా సరే పలుచన చేసేస్తోంది. ఇప్పుడు అలాంటి అనుభవాన్ని గులాబీ సారు సరికొత్తగా ఎదుర్కొంటున్నారా అంటే అవుననే చెబుతున్నారు. నిజమే, ఎప్పుడూ లేని రీతిలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు సలహాలు, సూచనలే కాదు, ఒత్తిడి కూడా తెస్తున్న వైనం ఆ పార్టీ ముఖ్య నేతల మధ్య హాట్ టాపిక్గా మారింది. అధినేత ఎదుట కూర్చునేందుకు సైతం సంశయించే కుటుంబ సభ్యులు సైతం ఈ మధ్యన వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఏం చేయాలన్న దానిపై కేసీఆర్కు సూచనల మీద సూచనలు చేస్తున్నారట. పార్లమెంటు ఎన్నికల వేళ తమకున్న పరిమితుల గురించి ఆలోచించి అడుగులు వేయాలన్న మాటను కేసీఆర్కు పదే పదే చెబుతున్నట్టుగా తెలుస్తోంది. ఓవైపే ఎమ్మెల్సీ కవితపై ఈడీ కేసు, వచ్చే లోక్సభ ఎన్నికల్లో మోడీ సర్కార్ మరోసారి అధికారంలోకి వస్తుందన్న సంకేతాలు స్పష్టమవుతున్న వైనం. మరోవైపు విపక్ష పార్టీగా ఎన్నికల్ని ఎదుర్కొనే తొలి సందర్భంలో వీలైనంత సేఫ్ గేమ్ ఆడాలన్నది పార్టీ ముఖ్యనేతల వాదనగా చెబుతున్నారు. అయితే గులాబీ సారు ఆలోచనలు వేరుగా ఉన్నట్టుగా చెబుతున్నారు. ఇంతకాలం బాహటంగా వ్యతిరేకించి ఇప్పుడు కలిసిపోతే విశ్వసనీయతకు ప్రమాదంగా మారుతుందని, తర్వాత కాలంలో పార్టీ ఉనికికి కొత్త కష్టం వస్తుందన్న వాదనతో పాటు వ్యక్తిగతంగా బీజేపీతో కలిసి వెళ్లే విషయంలో కేసీఆర్కు అస్సలు ఇష్టం లేదంటున్నారు. దీంతో లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసే ప్రపోజల్ని వారికి పంపే అంశంపై పెద్ద ఎత్తున తర్జన భర్జనలు జరుగుతున్నట్టుగా చెబుతున్నారు. గతంలో ఎప్పుడూ ఎదురుకాని పరిస్థితులు తాజాగా గులాబీ పార్టీలో నెలకొన్నట్టుగా తెలుస్తోంది. విపక్షంలో ఉండి కొట్లాడటం, అది కూడా తెలంగాణ సాధన కోసమే తప్పించి పార్టీ ఉనికి కోసం కాకపోవడంతో ఇప్పుడేం చెప్పి ఎన్నికల బరిలోకి వెళ్లాలన్నది ప్రశ్నగా మారిందని చెబుతున్నారు. అధికారంలో ఉన్న 10 ఏళ్లలో తెలంగాణ ప్రగతి కోసం ఓటు వేయాలని అడిగిన గులాబీ పార్టీ ఈ లోక్సభ ఎన్నికల్లో తమకు ఓటు వేయడానికి కనీస కారణాలు చెప్పాల్సిన పరిస్థితిలో ఆ పార్టీ ఉక్కిరిబిక్కిరి అవుతోంది. అందుకే బీజేపీతో కలిసి వెళితే పొత్తులో భాగంగా తక్కువలో తక్కువ 4-5 సీట్లలో తమ ఉనికిని చాటొచ్చన్న వాదన వినిపిస్తోంది. అందుకు భిన్నంగా ఒంటరిగా వెళితే తమ పరిస్థితి మరింత ఇబ్బందికరంగా మారుతుందన్న అభిప్రాయాన్ని గులాబీ బాస్ ముందు పెట్టగా ఆయన మాత్రం ససేమీరా అంటున్న వైఖరితో ఇప్పుడెలా ముందుకు వెళ్లాలన్నది ముఖ్య నేతల మాటగా మారిందంటున్నారు. దీంతో కేసీఆర్పై ఒత్తిడి తెస్తున్న తీరు ఆయనకు ఇబ్బందికరంగా మారిందని చెబుతున్నారు. ఏమైనా ఇలాంటి అనుభవం కేసీఆర్కు కొత్తదిగా చెప్పక తప్పదు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.